ఈ ఎండ టెన్షన్కి, ఈ ఆఫీస్లో పనికి నాకు బెజారు చిరాకు రెండు వచ్చేస్తున్నాయి.
మీరేం ఫీల్ అవ్వకండి. మీ చిరాకు మీ బేజారు పోవడానికి నేను మంచి డిష్ తయారు చేశాను.
అవునా, ఏటుండవు?
నవరత్న ఆయిల్ వేసి మంచి పకోడీలు వండాను.
ఫంక్షన్కి వెళ్తున్నాం కదా, ఈ రోజు కార్ డ్రైవ్ నేను చేస్తానండి.
కార్ డ్రైవ్ నువ్వు చేస్తావా? సరే వెళ్దాం పద ఈ రోజు కారులో, రేపొద్దాం హాస్పిటల్ నుంచి బయటికి. కారు నడుపుతుంది, కారు నడుపుతుంది. మొన్ననే తీసుకెళ్ళి డైరెక్ట్గా అంబులెన్స్కే గుద్దావు కదా, చూడు చోటపడింది.
కొడుక, మనము మంచిగా చదువుకోవాలి. నీకు తెలుసా, ఒక పని మనిషి కొడుకు కలెక్టర్ అయిందట. దీన్ని బట్టి నీకేమర్థమైంది?
నువ్వు కూడా 2 3 2 3 ఇళ్లలో పని చేయాలమ్మా.
ఏంటి, నేను కవిత రాశాను వినండి.
సాయంత్రం వింటానే, ఆఫీస్కి వెళ్తున్నాను కదా, తలనొప్పితో పని చేసుకోలేనే.
ఆపండి మీ సరసం, చెప్తాను వినండి.
ఉదయం నుండి ఎడంకను కొట్టుకుంటుంటే ఏదో గండం ఉంది అనుకున్నాను, గండం ఇదేనన్నమాట. చెప్పు.
రాత్రి పడుకునేది దేనికి, పగలు లేవటానికి. బాగుంది కదా, పూర్తిగా వినండి. రాత్రి పడుకునేది దేనికి, పగలు లేవటానికి. పగలు లేచేది దేనికి, పనులు చేసుకోవడానికి. పనులు చేసుకునేది దేనికి, తినటానికి. తినేది దేనికి, మళ్ళీ రాత్రి పడుకోవటానికి.
నేను నీ కవిత వింటుంది దేనికి, నాకు పోయే కాలం రావటానికి.
ఈ లైన్ ఇంకా బాగుందండి, రాసుకుంటాను.
ఇంత చదువులు చదివి ఏం లాభం, ఎవ్వరిని అడిగినా చెప్తలేరు. ఇంగ్లీష్లో పానీపూరిని ఏమంటారు?
ఏమే, నాకు చాలా తలనొప్పి ఉంది, నువ్వు పుట్టింటికి వెళ్ళిపో.
మీకు తలనొప్పి అయితే నేనెందుకండి పుట్టింటికి వెళ్ళాలి?
నువ్వే కదా నా తలనొప్పి.
Halloween. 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 Ween. Een. N.
అమ్మా బాగున్నావా?
ఆ జూనియర్ రాజ్బాబు గారు, నేను బాగున్నానండి. చాలా రోజులకి వచ్చారు, రండి కూర్చోండి. చల్లగా ఏమైనా తీసుకుంటారా, వేడిగా ఏమైనా తీసుకుంటారా?
ముందు చల్లగా ఇవ్వండి, తర్వాత వేడిగా ఇవ్వండి.
సమీర్, ఓ గ్లాస్ చల్లగా మంచినీళ్ళు, ఓ గ్లాస్ వేడిగా మంచినీళ్ళు తీసుకురా.
అమ్మా కోడలి పిల్ల, ఇంట్లో ఒకదానివే పని చేసుకోలేకపోతున్నావు కదా, మంచి అమ్మాయిని చూడమ్మా.
పోయే వయసులో మీకు అమ్మాయి కావాల్సి వచ్చిందా మామయ్య గారు?
నా కొడుక్కి తల్లిగా కాదు, ఇంట్లోకి పని పిల్లగా కావాలన్నాను. ఈ మధ్య నేను చూస్తున్నాను, నాకే నువ్వు పంచులేస్తున్నావు. నా పంచులు వేయక.
మీ పంచులు నేను ఎందుకు వేస్తాను మామయ్య గారు? మీరేసుకోవడానికి వాషింగ్ మిషన్ లో వేసాను.
నేను ఒకటి చెప్తే నువ్వు ఒకటి చెప్తున్నావు, నీకు అసలు తలకాయ లేదు.
ఎలా ఉంటది మామయ్య గారు? రాత్రి మీరు మీ అబ్బాయి తలకాయ తినేసి నాకు ఇగురు ఒకటే ఉంచారు కదా.
అవును భాగ్య, నీ వెయిట్ ఎంత?
కళ్ళజోడుతో 40.
కళ్ళజోడు తీసేస్తే?
ఏమో నాకు కనబడదు కదా.
ఏంటి, నేను జీకే కాంపిటీషన్కి వెళ్తున్నాను.
గాంధీ గారు ఎప్పుడు పుట్టారు చెప్పు?
నేను పుట్టలేనప్పుడు విషయాలు అడగండి నన్ను, మ్యాథ్స్ కోసం అడగండి, మ్యాథ్స్ కోసం.
సరే, 22లో 2 తీస్తే అంత చెప్పు.
అటుపక్క 2 తీయాలా, ఇటుపక్క 2 తీయాలా?
ఏ ఆగు, ఎప్పుడు తిట్లతో సరిపెట్టుకునే మొగుడు పిల్లలు ఈ రోజంటే అలా కొట్టేసుకుంటున్నారు.
నేను వాళ్ళకి నచ్చ చెప్పానండి.
నచ్చ చెప్పావా? ఏం నచ్చ చెప్పావే?
ఒంటికి తగిలిన దెబ్బలైనా మానిపోతాయి గాని మనసుకు తగిలిన దెబ్బలు మానిపోవని నచ్చ చెప్పానండి. అందుకే తిట్టుకోవడం మానేసి కొట్టుకుంటున్నారు. హలో, హెల్త్ సెక్రటరీ అండి.
అవును చెప్పండి.
సార్, మా ఎదురింటి అతనికి కరోనా వచ్చినట్టుందండి, ఊపిరి పీల్చుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాడు. మీరు తొందరగా.
వస్తే తింగరదానా, అతను కూర్చొని యోగా చేస్తున్నాడే.
నా ల్యాప్టాప్ ఎందుకు ముట్టుకున్నావు?
తొక్కలో ల్యాప్టాప్ మాకు తెలియదు. ల్యాప్టాప్ గురించి
నీకేం తెలుసు చెప్పవే.
చిటికలో చెప్తాను, అడగండి.
అయితే జావా గురించి చెప్పవే.
రాగి జావా, జొన్న జావా, బియ్యం జావా.
అందుకే నేను నిన్ను ముట్టుకోవద్దన్నది. వెళ్ళి వంట చేసుకోబా.
మామగారు, నేను మీ అమ్మాయి చేసే తింగర్ పనులతో పడలేకపోతున్నాను. మీ అమ్మాయిని మీరే ఉంచుకోండి.
ఏమైంది అల్లుడు?
ఏం చేసిందో మీరే అడగండి.
ఏం చేసావమ్మా?
అవేవో టెడ్డీ బేర్లు అంటున్నానా, పెద్దవి 2 తీసుకొచ్చారు. అవి పట్టుకుంటే చాలా మెత్తగా ఉన్నాయి నాన్న. ఇంత మెత్తగా ఉన్నాయి, లోపల ఏముంది అని అడిగితే దూది ఉందని చెప్పారు. ఆ దూది తీసి తలగళ్ళు కుట్టేశాను.
మీకు ఒకటి తెలుసా?
ఏందో చెప్పు.
మా ఆడవాళ్ళు తలుచుకుంటే మీ మగవాళ్ళని లక్షాధికారులను చేయొచ్చు తెలుసా?
కాకపోతే వాడు కోటీశ్వరుడు అయి ఉండాలి, అంతేగా.